అందరికీ నమస్తే అండి.
నమస్తే.
నమస్తే అన్న.
ఏ ఊరు నుంచి వచ్చారు?
ఏపీఎల్ సూర్యాపేట జిల్లా.
మా సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలం ఏపల మాదారం గ్రామం.
ఆ, ఏ ఊరు వచ్చారు?
ఇది పాలడుగు,
ఆ, కొర్రపాడు.
ఆ, కొర్రపాడు, ఆ, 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 పాలడుగు రోడ్డు.
ఆ, రైతు వచ్చేసి కొర్రపాడు, ఊరు రోడ్డు ఏమో క- పాలడుగు రోడ్డు. ఆ, ఏ విత్తనం చూడటానికి వచ్చారు?
జన్నే సీడ్స్ వారి గరుడ.
గరుడ.
ఉమ్.
ఆ, ఇప్పుడు చూ ఇప్పుడు చూసిన చేను చూసారా మీరంతా?
అవునన్నా.
ఇప్పుడు తీసిన చేను ఉంది కదా, తీసిన గుల్లలు ఉన్నాయి.
ఆ, ఆ.
ఆ? ఈ గుల్లలు ఎన్ని గంటలు తీసిన తీ- తీసుంటారు సుమారుగా?
సుమారు ఇంచుమించు
పది నుంచి పదకొండు క్వింటాలు తీసుంటారు.
ఆ, తీసుంటారు.
పది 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 పదకొండు.
ఆ, ఇప్పుడున్న కాపు
ఇరవై
పది నుంచి ఇరవై ఐదు.
మళ్ళీ పది నుంచి
ఇరవై ఇరవై క్వింటాలు అయింది.
ఇరవై క్వింటాలు అద్ది.
ఆ,
పదిహేను నుంచి ఇరవై ఐదు.
పదిహేను నుంచి ఇరవై క్వింటాలు మొత్తం ఏదైనా ఇరవై ఇరవై ఐదు క్వింటాలు కాపు ఏ- ఏది యా- యావరేజ్గా.
పై పై మాట పై మాట
యావరేజ్.
ఆ, ఆ, ఇప్పుడు దీనిలో లక్షణాలు ఏంటి?
పై మాట.
ఇప్పుడు ఇప్పుడు చూశారు కదా మీ ఆ,
పుచ్చు లేదు, ఎదుగుదల బాగుంది.
లేదు, ఎదుగుదల బాగుంది.
ఆ,
గ్రో ఒక
ఇది కొసకాయ కూడా పుచ్చు లేకుండా
కాపు కూడా
కొమ్మకి పద్దె పన్నెండు నుంచి పదిహేను కాయలు.
తేటగా పలికింది.
ఒక ఒక్క ఒక్క
ఇంత నీటుగా పగలటం ఇదే ఫస్ట్ టైం చూడటం ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి.
అంటే పై కాయ అది.
పై కాయ.
పై కాయ కూడా పుచ్చుకోలు అనేది లేకుండా రెబ్బ రెబ్బ కూడా చాలా నీట్గా వచ్చింది.
ఆ, తూకం తూకం ఎలా ఉంటుంది అంటారు?
ఇది దీని లక్షణం బాగుంది. గరుడ తూకం కూడా బాగా వస్తుంది. ఇత్తనం ఉంది, బాగుంది, గింజ గింజ బాగుంది,
గింజలు ఎక్కువ ఉన్నాయి. గింజలు తొమ్మిది గింజలు, ఒక దానికి తొమ్మిది
ఒక కొమ్మకి
గింజ ఎక్కువ ఉంది,
ఉంటాయి.
పదిహేను నుంచి
తూకం
గింజ బాగుంది.
పన్నెండు నుంచి పదిహేను కాయలు ఉన్నాయి ఒక కొమ్మకి.
ఆ, ఒక కొమ్మకి ఒక ప-
పది పన్నెండు నుంచి పదిహేను కాయలు ఉన్నాయి.
పై
పదిహేను కాయలు. ఇదిగో కనపడుతుంది కండి, లెక్కేసుకున్నా కానీ.
ఆ.
ఒక రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది బాగున్నాయి.
మేము అక్కడ పెట్టిన స్లిప్పులు అమ్మక ఏరే చెట్టు కూడా లెక్కేసి వచ్చినాం.
ఆ, దా- ఆ, దానికే నూట తొంభై రెండే ఉన్నాయి.
సేమ్ అక్కడి నుంచి నూట యాభై నుంచి నూట అరవై కాయలు ఇంకా ఉంది.
మిగతా యావరేజ్ ఏదైనా నూట యాభై నూట అరవై కాయలు ఉన్నాయి.
నూట యాభై కాయలు.
నూట యాభై నూట అరవై.
ఏది ఇప్పుడున్న కాయలు, పాతే కాకుండా.
ఆ, ఉన్నాయన్న, ఉన్నాయి ఉన్నాయి. రెండు వందల కాయ కూడా ఉంది.
యాపల మాదారం, సూర్యాపేట జిల్లా,
ఆ, సూర్యాపేట.
తెలంగాణ జిల్లా, తెలంగాణ.
తెలంగాణ. తెలంగాణ అంత దూరం నుంచి ఇత్తనం చూడటానికి వచ్చారు.
తెలంగాణ
ఆ.
విత్తనం బాగుందని చూడటానికి వచ్చామన్న.
గ్రామం.
ఆ, ఆ, ఏ వెరైటీ?
విత్తనం బాగుంది, నెంబర్ వన్ పెట్టుకోవాల్సింది. గరుడ జన్నే సీడ్స్ వాడి గరుడ.
గరుడ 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 బాగుంది.
అయితే పెట్టుకోవాల్సిందే రైతు. దమ్మున్న విత్తనమే, దమ్మున్న విత్తనమే గరుడ.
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 ఓకే మరి.